Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. మీరు ఎవరైనా సరే రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏమిటో అమ్మా, మీ ఇద్దరి మాటలు మీ ఇద్దరికి మాత్రమే అర్థమవుతాయి అని దాక్షాయిని చేతుల్లో ఉన్న రుద్ర కొడుకుని చూసి కనీసం వీడి మాటలు అయినా మాలాంటి అల్పప్రాణులకి అర్థమవుతాయో లేదో అని సంధ్య అంటుంటే కళ్ళు పెద్దవి చేసి సంధ్య వైపు చూస్తున్నాడు బాబు. వాడికి ఏమర్థమైందో అలా చూస్తున్నాడు. ఏమిట్రా అలా చూస్తున్నావు? నువ్వు కూడా మాకు అర్థం కాకుండా పెరుగుతావా? కనీసం మీ అమ్మకైనా అర్థమవుతావా? పాపం పిచ్చిది, ప్రేమించాడు అంటే పెళ్లి చేసుకుంది, కనీసం దానికైనా ఒక క్లారిటీ వస్తుందా నిన్ను చూస్తే అని నవ్వుతూ మాట్లాడుతుంది బాబుతో సంధ్య. నువ్వు నీ మాటలు, చిన్న పిల్లవాడే, వాడికి ఏం తెలుస్తుంది ఇప్పుడు నువ్వు అన్నది? అయినా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది దాక్షాయిని. అవునవునమ్మా, మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లవాడు ఎవ్వరికీ అర్థం కారు, ఇక పెద్ద పిల్లోడు ఏం అర్థమవుతాడు అని సంధ్య నవ్వుతూ ఉండటంతో దాక్షాయిని కూడా సంధ్య నవ్వుతో జత కలిపింది. రుద్ర డైరెక్ట్గా కరణ్ దగ్గరకు వెళ్ళాడు. తనని ఫాలో అవుతున్న తన తండ్రి అనుచరులు నుంచి కష్టం మీద తప్పించుకుంటూ. అప్పటికే కరణ్ని అక్కడ బంధించి నెల రోజుల పైనే అయింది. అతడు చనిపోకుండా బ్రతికి ఉండటానికి ఒక పూట మాత్రమే ఫుడ్ పెడుతూ వాడిని చంపటానికి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. రుద్ర వచ్చి కరణ్ ఎదురుగా చైరు వేసుకొని కాలు మీద కాలు వేసుకొని చైర్లో కూర్చొని వెనక్కి ఆనుకొని ఒక చేతిని చైరు వెనక్గా పెట్టుకొని మరొక చేతిని తన కాలు మీద ట్యాప్ చేసుకుంటూ ఎదురుగా ఉన్న కరణ్ వైపు సూటిగా చూస్తూ ఉన్నాడు. తన పదునైన చూపు కరణ్ మీద మాత్రమే ఉంది. తన పరిస్థితి ఏంటి అనేది తనకే అర్థం కాని అయోమయంలో భయంలో ఉన్న కరణ్ రుద్రనే బిక్కు బిక్కుమంటూ భయంగా చూస్తున్నాడు. కరణ్ మనసులో నేను ఇక్కడి నుంచి తప్పించుకుంటే నువ్వు బ్రతకవు అని అనుకుంటూ ఉన్నా ఆ క్షణం తను తప్పించుకోలేడు అని తెలిసినా కూడా ఆ ప్రయత్నాన్ని మాత్రం మానుకోవటం లేదు కరణ్. ఏమిట్రా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నావా? అది నీ వల్ల జరిగే పని కాదులే. ఒకవేళ నువ్వు నా నుంచి తప్పించుకున్నా నా తండ్రిని మాత్రం నిన్ను ఖచ్చితంగా వేసేస్తాడులే. నీకు ఒక విషయం తెలుసా అంటూ అప్పటికే కరణ్ దగ్గర పెట్టిన టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెట్టాడు రుద్ర. ఆ న్యూస్ ఛానల్లో తన తండ్రి గురించి వస్తూ ఉంటే ఆశ్చర్యపోయాడు కరణ్. ఎందుకంటే తన తండ్రి అటువంటి వాడు కాదు అని తెలుసు. ఏమిటి ఈ న్యూస్ అంతా అని మాట్లాడాలి అనుకున్నాడు. కానీ తన నోటికి ప్లాస్టర్ వేసి ఉండటంతో మాట్లాడటానికి వీలు లేక గింజుకుంటూ ఉన్నాడు.
కరణ్ బాధను అర్థం చేసుకున్న రుద్ర చాలా సహృదయంతో అతని నోటికి ఉన్న ప్లాస్టర్ తీసి కన్నింగ్గా నవ్వుతూ కరణ్ వైపే చూస్తున్నాడు. కోపంతో ఊగిపోతున్న కరణ్, అసలు ఏంటి న్యూస్ అంతా మా నాన్న మీద ఇలా రావటమేంటి? మా నాన్న ఎప్పుడూ అటువంటి తప్పుడు పని చెయ్యలేదు, ఎందుకు వస్తుంది మరి ఈ న్యూస్? దీని వెనక ఉన్న కారణమేంటి అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అబ్బా, అక్కడ మీ నాన్న కూడా ఇదే మొత్తుకుంటున్నారా, కానీ మా నాన్న వదిలిపెడతాడా? అసలు ఇదంతా ఎందుకు జరిగిందో నీకు తెలుసా? నువ్వు నా పెళ్ళానికి అటువంటి పరిస్థితి తీసుకొని రావటమే దీని అంతటికీ కారణం. నా పెళ్ళాం లేచేంత వరకు కూడా నీకు ఈ శిక్ష తప్పదు. కరణ్ ఫేస్లో ఒక రకమైన స్మైల్ రావటంతో అది నచ్చని రుద్ర ఒక్కటే గుద్దు కరణ్ ముక్కు మీద ఇవ్వటంతో ముక్కు పచ్చడి అయ్యి 5 నిమిషాల తర్వాత తేరుకొని కళ్ళు మూసుకుపోతుంటే కష్టంగా తెరిచి ఎదురుగా ఉన్న రుద్ర వైపు చూశాడు కరణ్. ఏమిట్రా నా పెళ్ళం అలా ఉంది అని చెబితే తెగ ఆనందపడిపోతున్నా, నీ కళ్ళల్లో ఆ ఆనందం క్లియర్గా కనబడుతుంది. లేకపోతే నేను బాధపడుతున్నాను అని నీకు ఆనందమా? అయినా అంత సింపుల్గా నిన్ను మాత్రం చిన్నగా ఎలా వదిలిపెడతాను? నా పెళ్ళం ఇన్ని రోజులు అనుభవిస్తున్న దానికి శిక్ష నీకు తెలియాలి కదా. అందుకే నేను ఇక్కడ నిన్ను కట్టేసింది. నీ చావు ఎలా ఉంటుందో నేను చెప్పనా? అది కూడా నువ్వు ఊహించలేవు. ఏ ఆడదానినైతే తక్కువ అంచనా వేసి చంపాలి అని చూశావో అదే ఆడదాని చేతితో నీకు నరకం అంటే ఏమిటో చూపించి అప్పుడు చంపుతాను అన్నాడు రుద్ర. యష్మి బ్రతికినప్పుడు కదా అన్నట్లుగా కరణ్ చూపు ఉంది. బ్రతుకుతుందిరా, అది ఖచ్చితంగా బ్రతుకుతుంది అని కరణ్ ఆలోచన అర్థమైనట్లుగా రుద్ర కూడా సూటిగానే సమాధానం చెప్పాడు కరణ్కి. ఒకవేళ అది చనిపోతే ఇదిగో దానికి కారణమైన నిన్ను వెనక ఉండి నిన్ను ప్రోత్సహించిన నీ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేకుండా నిర్దాక్షిణ్యంగా లేపేస్తాను. అది నీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నన్ను ఏదో చెయ్యాలి అని నీ మనసులో ఆలోచన ఉన్నప్పుడే నిన్ను నీ వెనక ఉన్న ఆ రేష్మ ఇద్దరినీ కొన్ని నెలల పాటు బెడ్కే అంకితం చేశాను. అదే మనసులో ఉంచుకొని నువ్వు ఇప్పుడు యష్మిని ఇలా చేశావు అని నాకు తెలుసు. కానీ అది ఎక్కువ రోజులు ఉండదు, త్వరలోనే బయటకు వస్తుంది. అప్పుడు నీకు నరకం అంటే ఏమిటో నేను చూయించి మరీ చంపేస్తాను. నీ వెనకే ఉండి నడిపించిన నీ తల్లిదండ్రి ఇద్దరూ కూడా నీ వెనకే నీ దగ్గరకు వచ్చేస్తారులే. నువ్వేమీ కంగారు పడద్దు వాళ్ళ గురించి. ఇప్పటికే నేను వేసిన ఉచ్చులో బాగానే పడ్డాడురా మీ నాన్న. మా నాన్న ఒక రకంగా హింసిస్తుంటే మరో రకంగా నేను మీ నాన్నని ముందుకు వెళ్ళమని రెచ్చగొడుతున్నాను. నా పనులు ఆ విధంగా నేను జరిపించుకుంటున్నాను తెలుసా అని ఇంకా కోపం చల్లారక మరొక దెబ్బ కరణ్ చెంప మీద పీకి బయటకు వచ్చాడు రుద్ర.
బయటే కాపలాగా ఉంటున్న వ్యక్తి భయంగా రుద్ర దగ్గరకు వస్తే వాడు జాగ్రత్త, ఈరోజు వాడికి ఫుడ్ కూడా పెట్టొద్దు తెలుసు కదా, రోజుకి ఒకసారి మాత్రమే ఫుడ్ పెట్టాలి, మరలా రేపు మాత్రమే పెట్టండి, అది కూడా వాడు బ్రతికి ఉండటానికి మాత్రమే అని చాలా సీరియస్గా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. నేత్ర వర్క్ బర్డెన్ ఎక్కువగా ఉండటంతో బయట నుంచి వచ్చే న్యూస్ అవన్నీ కూడా పట్టించుకోకుండా తన వరకు తాను ఏంటో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పటికే నైట్ బాగా లేట్ అయి 11 గంటలు గడిచిపోయింది. అప్పటికి కూడా వర్క్ చేసుకుంటూనే ఉన్న నేత్ర పక్కన ఉన్న ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ తీసి కనీసం నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అటువైపు నుండి సాత్విక, ఇంకా ఎంతసేపు బావా ఆఫీస్లోనే ఉంటావు, ఇప్పటికే టైం చూడు ఎంత అయ్యిందో, అర్ధరాత్రి పూట కూడా నువ్వు ఆఫీస్లో ఉండే వర్క్ చెయ్యాలా, ఇంటికి రావచ్చు కదా, మరి ఇంత హెవీ వర్క్ నువ్వు చూడటం ఎందుకు అని బాధగా అడిగింది. అప్పుడు నేత్ర టైం చూసుకొని, అయ్యో అప్పుడే 11 దాటిపోయిందా, చూసుకోనే లేదే, సారీ సారీనే సాత్విక, టైం చూసుకోనే లేదు, వర్క్ ఎక్కువగా ఉండటంతో బిజీగా గడిపేస్తున్నాను, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని అంటూనే ఇంతకీ నువ్వు భోజనం చేసావా లేదా అని అడిగాడు. సాత్విక సైలెంట్గా ఉండటంతో సరే నేను వచ్చేసరికి అన్నీ సిద్ధం చేసి పెట్టు, 10 నిమిషాల్లో నీ ముందు ఉంటాను అని నేత్ర అనటంతో సరే జాగ్రత్తగా రా అని చెప్పి సాత్విక ఫోన్ పెట్టేసింది. నేత్ర చెప్పినట్లుగానే 10 నిమిషాల్లో చాలా స్పీడ్గా ఇంటికి చేరుకున్నాడు. సాత్విక డైనింగ్ టేబుల్ మీద వేడివేడిగా అన్నీ సిద్ధం చేసి పెట్టి నేత్ర కోసమే ఎదురు చూస్తూ ఉంటే మహేంద్ర వాటర్ కోసం తన రూమ్లో నుంచి బయటకు వచ్చిన వాడు, ఏంటమ్మా ఇంకా ఇక్కడే ఉన్నావు, నేత్ర రాలేదా అని ఆమె చూపులు గుమ్మం వైపు ఉండటంతో అడిగారు. లేదు మామయ్య ఇంకా రాలేదు, రోజు ఈ పాటికి వచ్చేవాళ్ళు, ఈరోజు లేట్ అయ్యిందంట వర్క్లో, అందుకే తన కోసం ఎదురు చూస్తూ ఇక్కడ కూర్చున్నాను అని అన్నది. పిచ్చి పిల్ల, వాడి కోసం ఆలోచిస్తూ నువ్వు ఇంత లేటుగానే నిద్రపోయేది, రేపు ఉదయాన్నే నువ్వు కాలేజీకి వెళ్ళాలి కదా, త్వరగా తిని నిద్రపో, కొన్ని రోజులు వాడికి ఈ వర్క్ ప్రెషర్ ఉంటుంది, వాడి నేను చూసుకుంటానులే అని నవ్వుతూ చెప్పి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకుని రూమ్లోనికి వెళ్ళిపోయారు. అలా ఆయన రూమ్లోనికి వెళ్ళటం, నేత్ర ఇంటి లోపలికి రావటం ఒకేసారి జరిగింది. సాత్విక నేత్ర వైపే చూస్తుంటే సారీ సారీనే చాలా బాగా లేట్ అయిపోయింది కదా అని రెండు చేతులతో చెవులు పట్టుకొని సారీ చెప్పి నేను ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను అంటూ స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. నేత్ర స్నానం చేసి బయటకు వచ్చేసరికి భోజనం ప్లేట్స్ పట్టుకొని సాత్వికనే రూమ్ లోపలికి వచ్చేస్తుంది.
ఆమెను చూసిన నేత్ర, నా గురించి ఎదురు చూడొద్దని నీకు ఉదయమే చెప్పాను కదా, నాకు లేట్ అవుతుంది, వర్క్ కాస్త ఎక్కువగా ఉంటుంది, ఈ ప్రెషర్ అనేది నీకు చెప్తే అర్థం కాదు, ప్లీజ్ అర్థం చేసుకో. బయట ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అనేది నీకు పూర్తిగా తెలుసు తెలియక ఉంటున్నావు. ఇలా నా గురించి ఆలోచించి నువ్వు తినకుండా ఉండటం నాకేమీ నచ్చటం లేదు అని తల తుడుచుకుంటూ అన్నాడు నేత్ర. మొదటిసారి నేత్రాని షర్ట్ లేకుండా అలా చూస్తుంటే కొంచెం బిడియంగా సిగ్గుగా అనిపిస్తూ ఉంటుంది సాత్వికకి. ఎందుకంటే కింద టవల్ కట్టుకొని పైన టవల్తో తలతో టవల్ తుడుచుకుంటూ ఉన్నాడు. అతనికి పక్కన సాత్విక ఉన్నది అన్న ఆలోచన కూడా లేదు. చిన్నప్పటి నుంచి తన పక్కనే ఉన్న సాత్విక ఇప్పుడు కూడా ఉంది అని అనుకుంటున్నాడు. కానీ వాళ్లకు పెళ్ళయింది. తనని అలా చూస్తే సాత్విక మనసులో అనేక రకాల ఆలోచనలు, అంతకు మించిన ఫీలింగ్స్ వస్తాయి అని మాత్రం తెలుసుకోలేకపోయాడు పాపం నేత్ర ఆ టైంలో. ఎటువంటి రియాక్షన్ సాత్విక నుండి రాకపోవటంతో, ఏమైందే, ఏం మాట్లాడటం లేదేంటి, అలా సైలెంట్గా ఉన్నావేంటి, ఎప్పుడూ లొడలొడ వాగుతూనే ఉంటావు అని వెనక్కి తిరిగి సాత్విక వైపు చూస్తే అక్కడ ఆమె నోరు తెరుచుకొని మరీ తన వైపే అలా చూస్తూ ఉండటం గమనించి, ఇదేంటి నా వైపు ఇలా చూస్తుంది అంటూ అప్పుడు తనున్న పొజిషన్ గమనించి తన చుట్టూ టవల్ కప్పుకొని, ఓయ్ ఏంటి నా వైపు అలా చూస్తున్నావు, ఇప్పటి వరకు నేను దాచుకున్న ఈ అందాన్ని నీ కంటి చూపులతోనే దోచేసుకుందాం అని అనుకుంటున్నావా అని స్మూతీ వాయిస్తో అన్నాడు. అప్పుడు ఆమె తేరుకొని చూపు తిప్పుకొని, అది ఏమీ లేదులే బావా, అంటే ఏమీ తెలియదు అని ఏదో మాట్లాడాలి అనుకుంది. కానీ ఏం మాట్లాడాలో కూడా ఆమెకు అర్థం కాలేదు. నోటి నుంచి మాట రాక తడబడుతూ దిక్కులు చూస్తూ ఉంది. ఇదండి ఇవాల్టి స్టోరీ.